Welcome to P V R News. Macherla tahsildar కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల వేదిక స్పందన కార్యక్రమం తహసీల్దార్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ సోమవారం స్పందన కార్యక్రమంలో వచ్చిన ప్రతి ఫిర్యాదును వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. మాచర్ల పట్టణ మరియు మండల ప్రజలు ఎవరైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చర్యలు చేపడతామన్నారు. వాసవి క్లబ్ జోన్ చైర్మన్ గా ఎన్నికైన ఓరుగంటి చెన్నకేశ్వరరావును రెండు చింతల ఎంపీడీఓ సరోజినీదేవి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ సేవా కార్యక్రమంలో ఓరుగంటి చెన్నకేశ్వరరావును ముందుంటారని, వికలాంగులకు కృత్రిమ అవయవాలు పంపిణీ, ఉచిత నేత్ర వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వేలాది మందికి కంటి ఆపరేషన్లు చేయించిన ఘనత చెన్నకేశ్వరరావుకు దక్కుతుందన్నారు. చెన్నకేశ్వరరావు సేవలను గుర్తించిన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు రవిచందన్ బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డును అందచేయడం జరిగిందని అన్నారు. మాచర్లపట్నంలో అనేక మంది చిన్నారులు, పెద్దలు ఆధార్ కార్డు లేక ఇబ్బంది పడుతున్నారని సోమవారం జరిగిన గ్రీవెన్స్ లో మాచర్ల తహసీల్దార్ బి కిరణ్ కుమార్ కు శ్రీ రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మెట్టి గోవిందారెడ్డి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ పేదలకు ఆధార్ కార్డు అందించేందుకు ప్రత్యేకమైన చర్యలు చేపడతామని పేర్కొన్నారు. ఉత్తమ తహసీల్దార్గా మాచర్ల ఎంఆర్ఓ బి కిరణ్ కుమార్ ఎంపికయ్యారు. పల్నాడు జిల్లా నరసరావుపేటలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో జిల్లా కలెక్టర్ అరుణబాబు చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు. ఆయనతో పాటు నాగవల్లి విఆర్ఓ భాస్కర్ కూడా ఉత్తమ అధికార ప్రశంసా పత్రాలను అందుకున్నారు. ప్రశంసా పత్రాలను అందుకున్న అధికారులకు కార్యాలయం సిబ్బంది అభినందించారు. వాసవి క్లబ్ మాచర్ల చెన్నకేశవ ఆధ్వర్యంలో ఉత్తమ అవార్డు గ్రహీత రెండు చింతల ఎంపీడీఓ సరోజినీ దేవిని ఘనంగా సన్మానించారు. రెండు చింతల మండలంలో ఆమె చేసిన సేవలు గుర్తించి జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా పలనాడు జిల్లా కలెక్టర్ అరుణబాబు చేతుల మీదుగా ఉత్తమ పురస్కారం అందుకున్న ఎంపీడీఓ సరోజినీ దేవిని వాసవి క్లబ్ సభ్యులు ఘనంగా సన్మానించారు. మాచర్ల మండలం పరిధిలోని ఖమ్మంపాడు శివారులో జింకల బోర్డు సమీపంలో రైల్వే ట్రాక్ పై గుర్తు తెలియని మృతదేహం కలకలం రేపింది. పొలాలకు వెళ్లే రైతులు డెడ్ బాడీని చూసి పోలీసులు సమాచారం అందించారు. వెంటనే రైల్వే రూరల్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వెల్దుర్తి మండలంలోని రచమలపాడుకు చెందిన జనసేన నేత బెత్తంశెట్టి పెద్దకొండలు ఇటీవలి రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. అతని కుటుంబ సభ్యులకు మంగళగిరిలోని చల్లాపల్లి కళ్యాణ మండపంలో నాగేంద్ర మనోహర్ ఐదు లక్షల రూపాయల చెక్కును అందించారు. కార్యక్రమంలో జనసేన సమన్వయకర్త బుసా రామాంజనేయులు, ఉమ్మడి జిల్లా కార్యదర్శి పులిహరి, వెల్దుర్తి మండలం అధ్యక్షుడు గంధం మల్లయ్య పాల్గొన్నారు.
నాగార్జున సాగర్ నీటి మట్టం నేటికి ఐదు వందల యాభై నాలుగు పాయింట్ నలభై అడుగులుగా ఉందని ప్రాజెక్ట్ అధికారులు తెలిపారు. నీటి మట్టం రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ ఎనభై మూడు టీఎంసీలకు సమానమని వారు పేర్కొన్నారు. కుడి కాలువ ద్వారా తొమ్మిది వేల ఐదు వందల అరవై ఏడు క్యూసెక్కులు, ఎడమ కాలువ ద్వారా ఏడు వేల రెండు వందల డెబ్బై రెండు క్యూసెక్కులు, బిఎల్సి ద్వారా రెండు వేల రెండు వందలు, ఎస్ఎల్సి ద్వారా రెండు వందల ఎనభై క్యూసెక్కులు, మొత్తం అవుట్ఫ్లోగా పంతొమ్మిది వేల మూడు వందల పంతొమ్మిది క్యూసెక్కులు నీటిని విడుదల చేస్తున్నట్లుగా ప్రాజెక్ట్ అధికారులు పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఆవులకు మేత లేక ఆవులు ఇబ్బందులకు గురవుతున్నాయని తెలంగాణ రాష్ట్రంలోని చందంపేట మండలం కంబాలపల్లి సెంటర్ గ్రామ ఆవుల కాపర్లు మేత కోసం ఆవుల మందలను పల్నాడుకి మేత కోసం తరలిస్తున్నారు.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు.
ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.